తీసుకున్నాడు.
ఆ, ఇద్దరు కలిసి.
మాకు ఇందాక ఒక సమాచారం, మా మిత్రులు మాబ్నాడు కూడా ఏదో ఓకే
పర్సన్ని ఏసీబీలో చేసినప్పుడు ఆ, మిగతా సోదాలు అవన్నీ నార్మల్.
ఓకే ఏసీబీ కోర్టు.
రేపు ఏసీబీ కోర్టులో రేపు.
ఇప్పుడు విచారణ జరుగుతుందండి. ఇది అయినాక అరెస్ట్ ప్రాసెస్ ఉంటుంది. అరెస్ట్ అయిన తర్వాత ప్రాసెస్ ప్రకారం జ్యుడిషియల్ రిమాండ్ ఉంటుందండి. జడ్జి గారి ముందు ప్రవేశపెడతాం రేపు.
సార్, మిగతా బాధితులు సార్ ఇప్పుడు ఇక్కడ ఏమైనా కం
దానిపైన విచారణ ఉంటుంది, దాని మీద చర్యలు ఉంటాయి.
ఇప్పుడు మేము రైతుల పేర్లు ఏం రాయొద్దా?
మేము అదొక ఇదిగా పెట్టుకున్నాం.
మాకు ఆ కంప్లీట్ పేర్లు తెలుసు సార్. సార్
అది అవసరం లేదు.
ఇప్పుడు ఫోటో కావాలి మంచిది, అది వచ్చింది బాగాలేదు.
సార్.
ఏ ఆడ నాటుకోళ్ళు గిట్లు ఏమైనా కావాలన్నా ఆ కాళ్ళు గిట్లు ఉండే.
గిరేనా స్లోగన్స్ ఇరే ఎంఆర్ఓ డౌన్ శేఖర్ అన్న గిరేనా స్లోగన్స్ ఇరే.
ఏం చేయలే ఇది.
ముఖం పోకురా బాబు.
ఏ గుండు.
ఏ ఇడిచిపెట్టరా నాయనా.
రెండు పక్కల ఉంటాయా? ఒకటే.